హైదరాబాద్లోని సికింద్రాబాద్లో బాన్సీలాల్పేట డివిజన్ అధ్యక్షుడు చిరంజీవి వినూత్న నిరసన చేపట్టారు. డ్రైనేజీ పనులను వెంటనే ప్రారంభించాలని మురుగునీటిలో కూర్చుని నిరసన తెలిపారు. డ్రైనేజీ పనులకు నిధులు మంజూరైనప్పటికీ ప్రారంభించలేదని మండిపడ్డారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించే ముహూర్తం వరకు పనులు ఆపడం ఏంటి అని చిరంజీవి ప్రశ్నించారు. డ్రైనేజీ రహదారులపై పారడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పంతొమ్మిది లక్షల రూపాయల డ్రైనేజీ పనుల కోసం మంజూరు చేశారని తెలిపారు. కాంట్రాక్టర్ కూడా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ ముహూర్తం కోసం ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు.
జై Congress. ఈరోజు అధికారులు మున్సిపల్ గాంధీనగర్ మేకలమండి ఆపోజిట్ లో మంగళవారం రోజు ముహూర్తం తీసినారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చి టెంకాయ కొట్టినాక వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇట్లనే తిప్పలలో ఈ మోరి నీళ్ళలోకి వెళ్ళి పోవాలా, ఈ దోమలలోనే బతకాలా ఇక్కడ పబ్లిక్. నైన్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఈగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకు కాంట్రాక్ట్ అసైన్ అయితే ఇప్పటిదాకా ఈ వర్క్ స్టార్ట్ అయిపోయిందని కాంట్రాక్టర్కి, డిఈ గారికి, ఏఈ గారికి, ఈఈ గారికి అందరికీ చెప్పడం జరిగింది. ఇప్పటివరకు వర్క్ స్టార్ట్ చేసిన దాఖలాలు లేవు. ఇవాళ ఏమంటారు, మంగళవారం రోజు టెంకాయ కొట్టినాక.